యోహాను సువార్త పదిహేను అధ్యాయము.
ఏడో వచనం. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
అది అబద్ధాలు ఆడతాడా? దేవుని మాట చొప్పున బ్రతకడానికి నువ్వు సిద్ధపడి దానికోసం నువ్వు శ్రమపడు, కష్టపడు, ప్రయాసపడు, నీకు కావాల్సిన సంగతులన్నీ ఆయన చూసుకుంటాడు. వంద సార్లు చెప్పినా, వెయ్యి సార్లు చెప్పినా, లక్ష సార్లు చెప్పినా, కోటి సార్లైనా ఈ మొక్కే చెప్తాను. అతడు చేయునదంతయో సఫలమయ్యేది ఎప్పుడో తెలుసా? ఆయన ధర్మశాస్త్రం నందు ఆనందించినప్పుడు, ఆయన మాటల్ని నువ్వు తీసుకున్నప్పుడు, వాటిని నెరవేర్చడానికి నడుము కట్టి నువ్వు శ్రమపడ్డప్పుడు దేవుడు దాన్ని గుర్తిస్తాడు. ఎంతమందికి అర్థమైంది? ఏమర్థమైంది? చాలా ప్రాముఖ్యమైన మాట మీకు అందించా. ఎవరికి వాళ్లే. ఇప్పుడు నెక్స్ట్ పాయింట్లోకి వద్దాం. నెక్స్ట్ పాయింట్, నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను అన్నాడు కదా, నేను ఆయన మీద ఆశ పెట్టుకున్నాను అన్నాడు కదా. ఎవరి కొరకు కనిపెడుతున్నాను అన్నాడు? రైట్. ఎవరి మీద ఆశ పెట్టుకున్నాను అన్నాడు? రైట్. ఫస్ట్ దేవుడు కనిపెట్టుట అన్న పాయింట్ విన్నాం. ఇప్పుడు మనుషుడు కనిపెడుతున్నాడు. ఎవరి కోసం? ఎవరికి వెళ్ళి? దేవుని కోసం, దేవుని వైపుకే. ఈ ఒక్కటేనా? మనం ఇంకా కనిపెట్టాల్సిన ఇంకా ఏమైనా ఉన్నాయా అన్న పాయింట్ ఒక్కటి మనం చూసుకుంటే, గతంలో ఒకసారి చెప్పిన గుర్తుంది, మళ్ళీ ఒక్కసారి జస్ట్ ఆ వచనాలు టచ్ చేస్తాను నేను. మనం కనిపెట్టవలసింది మొట్టమొదట దేవుని వైపు. ఎందుకోసం కనిపెట్టాలి అంటే విమోచన పొందినట్లు కనిపెట్టాలి. Praise the lord. నూతన బలము పొందినట్లు కనిపెట్టాలి. ఆత్మాభిషేకం పొందినట్లు కనిపెట్టాలి. ఆయన సలహా పొందినట్లు కనిపెట్ట, ఆయన ఆలోచన దొరుకునట్లు కనిపెట్టాలి. ఆయన చిత్తము వెల్లడి అగునట్లు కనిపెట్టాలి. ఆయన సమయములో పని చేయుట కొరకు, ఆయన సమయము కొరకు. అది దేవుడు ఎప్పుడు కదలమన్నాడు అప్పుడు కదలాలి. దేవుడు ఆగమన్నప్పుడు ఆగాలి. ఆయన కదలికల్ని మనం గుర్తుపట్టి నడిస్తేమా జయం మనదే. దేవునిలో మనం కనిపెట్టుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. దేని కొరకు దేని కొరకు చెప్పాను, ఎవరైనా రాసుకుంటే సంతోషం, లేకపోతే చేయగలిగింది ఏం లేదు. దేనికోసం దేనికోసం కనిపెట్టాలన్నాను దేవుని విషయంలో?
అయిపోయిందా? ప్రార్థన చేసేదా? అయిపోయింది ఇక సరుకు, అంతవరకే కెపాసిటీ. చెప్పు, ఏం చెప్పాను చెప్పు మరి, ఏమేమి దేనికోసం కనిపెట్టాలా? విమోచన కొరకు కనిపెట్టాలి. నూతన బలము యెహోవా కొరకు ఎదురు చూచువారు, ఎదురు చూచుట అన్నా కనిపెట్టుట అన్నా అదే, నూతన బలం పొందుతారు. మొదటిది విమోచన కొరకు, రెండు నూతన బలం కొరకు, మూడు ఈ నూతన బలమే ఆత్మాభిషేకం అని కూడా చెప్పొచ్చు. మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన విన్నిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. ఇంకా కొద్ది రోజుల్లో నేను మీకు పరిశుద్ధాత్మలో బాప్తిస్మం ఇస్తాను. అపోస్తల కార్యములు మొదటి అధ్యాయము నాలుగైదు వచనాలు రిఫరెన్స్ రాసుకో. కనిపెట్టమన్నాడు అక్కడ. దేవునిలో ఏం వేటి కోసం కనిపెట్టాలి? ఆత్మాభిషేకం కోసం కనిపెట్టాలి, అంతేనా? దైవ చిత్తము నెరవేర్చున్నట్లు కనిపెట్టాలి. దేవుని సమయం కొరకు కనిపెట్టాలి. తొందరపడి మన సమయాల్లో మనం పరిగెత్తకూడదు. ఆన్లైన్ ప్రార్థనలు చేద్దామని రెడీగా అయ్యా, అన్ని తిరిగి ప్రకటిద్దాం, ఆన్లైన్స్ ఏర్పాటు చేద్దామని దేవుడు మాట్లాడాడు. ఒరే ఓ పనికి పోయేటప్పుడు కొంచెం సిద్ధపాటు అవసరం నానా అని. స్తోత్రం, హల్లెలూయా. ఏం అవసరం? కాస్త సిద్ధపడాలి నానా, ఆవేశంగా పోకూడదురా, కాస్త సిద్ధపడిపో. పని మంచిదే, చేయాల్సిందే. మోషే నువ్వే తీసుకురావాలా ఇస్రాయేల్ మొత్తాన్ని బయటికి, కానీ ఇప్పుడు కాదు, టైం ఉంది. యేసు మూడున్నర ఏళ్ళు ప్రకటించాడు. మూడున్నర ఏళ్ళు ప్రకటిస్తేనే ఇంత హడావుడైందే. ముప్పై ఏళ్ళకి సేవకు రాకపోతే ఇరవై ఏళ్ళకి రావచ్చుగా. అప్పుడు మొత్తం పదమూడున్నర ఏళ్ళు అయ్యేదిగా. ఎంత సేవ జరిగేది. ఆయన చుట్టూ ఎంతోమంది విచ్చలవిడిగా బ్రతుకుతుంటే వడ్రంగం పని చేసుకుంటా ఉన్నాడు. అసలు ఏంది ఆయనకి ఏమైనా చిత్తశుద్ధి ఉందా లేదా? బాధ్యత ఉందా లేదా? చుట్టూ జనాలంతా నశించిపోతా ఉంటే చక్క పని చేసుకుని బల్లలు కుర్చీలు తయారు చేసుకుంటా కూర్చున్నాడు. మీకు అనిపించలేదు ఎప్పుడు? ఏసై ఏం పని చేశాడండి? వడ్రంగం పని చేశాడు, చెక్క పని చేశాడు. చుట్టూ జనాలంతా పాడైపోతూ ఉంటే ఆయన చెక్క బల్లలు ఎట్టా టేబుళ్ళు కుర్చీలు చేసుకుంటూ కూర్చున్నాడు. అదేంటంటే ఫ్యామిలీ సార్, ఫ్యామిలీ నా నా మీద చాలా ఆధారపడిన తల్లి ఉంది, తమ్ముళ్ళు చెల్లెళ్ళు, మొత్తం కుటుంబం. మా నాన్న లేడు, మా నాన్న దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. మరి ఫ్యామిలీ బరువు అంతా నా మీదే పడింది, మరి కుటుంబాన్ని పోషించాలి కదా. ఏమయ్యా అసలు నువ్వు ఎందుకు వచ్చావు? పన్నెండేళ్ల వయసు అప్పుడు నువ్వేమన్నావు? నేను నా తండ్రి పనులలో ఉండాలని మీకు తెలియదా అన్నావుగా నువ్వే.
యోసేపుతో మరియమ్మతో? మరి ఇప్పుడేంది తండ్రి పనులు వదిలిపెట్టే చెక్క పని చేస్తాను? అడుగుదామా యేసయ్యని? అప్పుడేమంటాడు? ఎప్పుడు అన్న మాటే అంటాడు, నా సమయం ఇంకను. కొట్టు చప్పట్లో. కుమారుడా, వాళ్ళకి ద్రాక్షరసం అయిపోయింది, నువ్వేమైనా చేయగలవా? అమ్మా నాతో నీకేమి, నా సమయం ఇంకను. చాలాసార్లు వాడాడు, సమయం ఇంకను రాలేదు, సమయం ఇంకను రాలేదని. కొన్ని చోట్లేమో ఇదిగో ఇప్పుడు సమయం వచ్చి ఉన్నదన్నాడు, ఇదిగో ఇది అంధకార సంబంధమైన గడియ అన్నాడు, ఇదిగో ఇందుకోసమే ఈ గడియకు వచ్చి తిని అన్నాడు. టైం కొరకు కనిపెడతాడు ఆయన. దేవునికి మహిమ, హల్లెలూయా. మరియమ్మ వచ్చి చెప్పినప్పుడు చేయడు, లేకపోతే వెంకట సుబ్బమ్మ వచ్చి చెప్పినప్పుడు చేయడు. ఆయన సమయంలో ఆయన చేస్తాడు. ఉన్నారు ఇక్కడ ఎవరన్నా వెంకట సుబ్బమ్మలో? నువ్వు చెప్పినప్పుడు నేను చెప్పినప్పుడు కాదు, ఎప్పుడు చేస్తే కరెక్ట్గా ఉంటుందో ఆయనకి తెలుసు. ఆ అదను చూశాడు, ఆ టైం చూశాడు, తండ్రి చిత్త ప్రకారం కదిలాడు. అలా పక్కాగా ఆ విధంగా ఆ సమయాన్ని ఎరిగి పనిచేసినందుకే మూడున్నర ఏళ్ళైనా సరే జీవితకాలాన్ని సరిపోయే పరిచర్య జరిగింది. అప్పుడు వేస్తే అగ్ని ఇంకా మండుతానే ఉంది. ఆరింది ఎక్కడా? సువార్త ఆగింది ఎక్కడా? సూర్యుడైనా ఆగిపోవును, సువార్త మాత్రం సాగిపోవును. సూర్యుడైనా ఆగిపోవును, సువార్త మాత్రం సాగిపోవును. వచ్చా మీకు ఈ పాట? రాదా? అదిగో నా నావా. ఈసారి ఎప్పుడన్నా పాడదాంలే, ఈసారి ఎప్పుడన్నా పాడదాంలే. మనం పాయింట్ పట్టుకోవాలి. అందుకని నిజంగా నిజంగా చెప్పండి, ఎంతమంది సీరియస్గా వింటున్నారండి? నల్లమన్నమాట. ఎంతమంది నడుములు నొప్పులు పడుతున్నాయండి? ఎవరికైనా నడుములు నొప్పులు ఉన్నాయా? ఉన్నా చెబుతారా? మీరు కూర్చున్నారు, నేను కూడా కూర్చున్నా. నీకు నొప్పులు వచ్చి నాకు కూడా వస్తాయిగా. కాబట్టి ఇద్దరం అదే స్థితిలో ఉన్నాం కాబట్టి మర్యాద కూర్చోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాయింట్కి వస్తున్నాను, జాగ్రత్తగా వినండి. దేవుని విషయంలో కనిపెట్టాల్సినవి కొన్ని ఉన్నాయి, మనుషులంగా మనం కనిపెట్టుకోవాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి. ఈ నాలుగు ముక్కలు అందించి ముగిస్తాను నేను. దేవుని విషయంలో ఏమేమి కనిపెట్టాలో చెప్పాను. తర్వాత సామెతలు అంటాడు, మనం ఎదుటోళ్లలో తప్పులు లోపాలు వాటిని వీటిని కనిపెట్టడానికి కాదు, దేవుడు నీకు జ్ఞానం ఇచ్చింది, దేవుడు నిన్ను చేయమన్నది నీ నడతలను నువ్వు కనిపెట్టమని.